neethi kathalu TV.
ఆ చీకటి లేని ఊరు మొత్తం రంగన్న చెప్పిందంతా విని ఒప్పుకోక తప్పదులే అని, భవిష్యత్తు గురించే కదా అని సర్ది చెప్పుకున్నారు. ఇంట్లో ఆడవాళ్లేమో వాళ్ళ ఇంటి వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. సమయం తెలియకుండా పిల్లలు ఆడుకోవడం, అలానే మగవాళ్లు కూడా ఇంకా వెలుతురుంది కదా అని పని చేసుకోవడం చేస్తున్నారు. అలా ఉంటే సమయానికి తిండి తినడం లేదు, పడుకోవడం కూడా లేదు. ఇలా ఉంటే వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుందోనని ఆడవాళ్ల భయం. రంగన్న ఊరందరితో అధికారి చెప్పిన సమాచారం చెప్పి వారమవుతుంది. ఊరంతా నెమ్మదిగా వీధిలో కలిసి పడుకోవడం ఆపేస్తున్నారు. ఆ ముందు రోజు కూడా అంతే. కాని రంగన్న మాత్రం బయటే పడుకున్నాడు. రాధమ్మని ఒక దుప్పటి పెట్టమని చెప్పి దాన్ని కప్పుకుని పడుకుంటున్నాడు. అలా తర్వాత రోజు కోడి కూతకి లెగిచాడు. మంచం మీద నుండి లేవలేకపోయాడు. ఇంకా నిద్రమత్తు వదల్లేదు రంగయ్యకి. రాధమ్మ బయటకొచ్చి ఇలా అంది. ఏంటండి ఈ మధ్య ఆలస్యంగా నిద్రలేస్తున్నారు?
రాత్రి తొందరగా నిద్ర పట్టడం లేదే.
నేనందుకే లోపలికొచ్చి పడుకోండి అని చెబుతున్నాను. నా మాట వింటే కదా మీరు. రంగన్న ఏం మాట్లాడకుండా ఆ పెద్ద పెద్ద లైట్లున్న వైపు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడేమన్నా అంటే కస్సుమని మీద పడిపోతుందని మనసులో అనుకుంటూ అలా ఆ లైట్ల వంక చూస్తూ ఆలోచిస్తున్నాడు. ఏం మాట్లాడరే?
నాకు ఒక ఆలోచన వచ్చిందే.
ఏంటో అది?
ఒకసారి అధికారి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాను.
దేని గురించి? ఆ లైట్లు ఆగవు అన్నారని చెప్పారు కదా మీరే, మళ్ళీ ఏం అడుగుతారు వెళ్ళి?
అది కాదే, ఆ పెద్ద ఫ్యాక్టరీ వల్ల మా ఊరికి ఇప్పుడు ఇబ్బందిగా ఉంది కదా, మనం వెళ్ళి కొంచెం పనిప్పించమందాం, ఏమంటావ్?
రాధమ్మకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. ఏమైంది ఈయనకి అని వింతగా చూసి ఇలా అడిగింది. ఏం మాట్లాడుతున్నారండి? పొలం పనులు చేసుకునే మనకి ఈ ఫ్యాక్టరీలో పనులు ఎవరిస్తారు?
ఇస్తారే, ఇచ్చే వరకు వదలం. ఆ లైట్ల వల్ల మనకి నిద్ర ఉండటం లేదు కదా, పనులు చేసుకోవడానికి నిద్ర సరిపోవటం లేదు. ఇదే చెప్తానెళ్ళి.
ముందు ఊర్లో వాళ్ళకి ఒక మాట చెప్పి వెళ్ళండి. ఇక అక్కడి నుండి లోపలికి వెళ్తూ, ఏమైందో ఏంటో ఈయనకి, నిద్ర సరిగ్గా లేక బుర్ర పనిచేయడం లేదేమో అని గొనుక్కుంటూ లోపలికెళ్ళిపోయింది రాధమ్మ. రంగన్న పొలానికి వెళ్ళడానికని సిద్ధమవుతున్నాడే కాని ఆలోచనంతా ఆ సమస్యని ఎలా ఊరికి ఎలా ఉపయోగించుకోవాలా అని ఆలోచిస్తున్నాడు. ఆ రోజు పొలం దగ్గరికి వెళ్ళాక రమణ కనిపించాడు.
ఒరే రమణ, ఏంటి నాకన్నా ముందే వచ్చేశావు?
ఎల్తురు వల్ల మెలకు వచ్చేసిందయ్యా. సర్లే కదా, ఇక్కడికొస్తే పనన్నా చేసుకోవచ్చని ఇట్టా వచ్చేశాను. అలానా, సర్లే గాని.
ఇంట్లో రాధమ్మ తీరిగ్గా పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పక్కింటి వెంకటలక్ష్మి వచ్చి వదినా అని పలకరించింది. రాధమ్మ చూసి ఆ చెప్పు వదినా అని లెగిచి బయటకు వెళ్ళింది. ఏం కూర వండావు వదినా ఏంటి? పప్పుచారు వండుతున్నా వదినా, అయిపోవచ్చింది, తాలింపు పెట్టాలి. మీరేం చేశారు? నేను బెండకాయ ఇగురు చేస్తున్నాను వదినా, దాని గురించే కొంచెం కరివేపాకుందేమో అడుగుదామని పిలిచానులే. ఉందొదినా, తీసుకొనొస్తానుండండి. వెంకటలక్ష్మి సరే అని అలా బయట నిల్చుని ఉండగా రాధమ్మ లోపలికెళ్ళింది. వంటగదిలో ఒక డబ్బాలో ఉన్న కరివేపాకు రెబ్బలు కొన్ని తీసుకుని బయటకొచ్చింది. ఇదిగో వదినా. ఇక వెంకటలక్ష్మి నవ్వుతూ తీసుకుంది. అవును, ఇంకా మీ ఆయన రాలేదా? లేదొదినా, ఇంకా రాలేదు. నేను అదే చూస్తున్నా. అయినా బానే ఆలస్యమైందిలే. నేనింకా తాలింపే పెట్టలేదు. <laughs> అవునవునులే, మా ఆయనైతే ఈరోజు పనిలోకే వెళ్ళలేదు. అయ్యో, ఏమైంది? ఈ మధ్య సరిగ్గా నిద్రపోవట్లేదు కదా, పొద్దున్నే లేవలేక పడుకుని ఉంటున్నాడు. అలా ఇంకా బద్ధకం వచ్చేస్తుంది. ఇదిగో ఈయన కూడా సరిగ్గా పడుకోవడం లేదు. లోపల పడుకోండి అంటే వినడం లేదు. ఇంకేం చేస్తాం? ఆ అవును, ఏం చేస్తాం. సరేలే వదిన, నేను లోపలికి వెళ్తా. ఈయన వచ్చేలోపు వంట అయిపోతే తినేసి మళ్ళీ వెళ్తారు. ఆ సరే సరే, ఉంటాను. ఆ సరే వదినా అని లోపలికెళ్ళింది. వంటగదిలో కట్టెల పొయ్యి మీద బాణీ పెట్టి నూనె పోసి తాలింపు వేస్తుంది. అలా తన పని తాను చేసుకునే లోపు బడి నుండి సీను వచ్చాడు. ఉమ్మో, వీడప్పుడే ఎందుకొచ్చాడు అని అనుకుంటూ వంటగదిలో ఉన్నాన్రా అని చెప్పింది. సీను విని వంటగదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నవ్వుతూ మళ్ళీ అమ్మా అని మామూలుగా పిలిచాడు. వాడి ఆనందాన్ని చూసి రాధమ్మ ఇలా అంది. ఏంట్రా అప్పుడే వచ్చేశావు? ఆ నవ్వు దేనికంటా?
ఈరోజు బడి మధ్యాహ్నం నుంచి సెలవిచ్చారమ్మా.
రాధమ్మ అనుమానంగా చూస్తూ దేనికి అని అడిగింది.
మాస్టర్ గారికి అలసటగా ఉందని చెప్పి వెళ్ళిపోయారంట. ఇక మేమేం చేస్తామని మమ్మల్ని వెళ్ళిపోమన్నారు.
అలా ఎందుకు వెళ్ళిపోమంటున్నారా?
నిజమే అమ్మా, మొన్నటి నుంచి ఆయనకి జ్వరం, అలాగే ఒళ్ళు నొప్పులు, అయినా సరే బడికొస్తున్నారు. ఈరోజు ఇంకా ఆయన వల్ల కాలేదని హెడ్ మాస్టర్ గారికి చెప్పి వెళ్ళిపోయారంట.
రాధమ్మకి అర్థం కాలేదు. ఇలా కూడా జరుగుతుందా అని అనుకుంటూ సీనుని బట్టలు మార్చుకోపో, నీక్కూడా మీ నాన్నగారితో కలిసి వడ్డించేస్తాను అని చెప్పింది. సీను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధమ్మ మాత్రం ఇదేం విడ్డూరం అని అనుకుంటూ వంట ముగించింది. కొంతసేపు అయ్యాక రంగన్న ఇంటికొచ్చాడు. తాను లోపలికి రాగానే సీనుని చూసి,
నువ్వేంట్రా ఇక్కడున్నావు, ఏమైంది?
సీను ఏమైందో చెప్తూ ఉంటే ఈలోగా రాధమ్మ వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించి తీసుకునొచ్చింది. తింటూ మాట్లాడుకోండి రండి అని పిలిచింది. వాళ్ళిద్దరూ కింద కూర్చుని భోజనం మొదలుపెట్టారు. సీను చెప్పిందంతా విని రంగన్న రాధమ్మతో ఇలా అన్నాడు.
చూసావా, ఈ వెలుగు వల్ల మన ఊర్లో ఎన్ని మార్పులు వస్తున్నాయో. నేను ఒకసారి ఈరోజు సాయంకాలం ఊరోళ్ళతో మాట్లాడతాను.
మీ ఇష్టం. భోజనం పూర్తయింది. సీనుతో పాటు రంగన్న కూడా కొంతసేపు అలా కబుర్లు చెప్తూ విశ్రాంతి తీసుకున్నాడు. ఈలోగా రాధమ్మ కూడా భోజనం చేసేసి వాళ్ళ దగ్గర కూర్చుంది. కొంతసేపు అయ్యాక రంగన్న పొలానికి బయలుదేరాడు. పొలంలో పనులు చేసుకుంటూ అలానే చేయిస్తూ అందరికీ తానేమనుకుంటున్నాడో చెప్పాడు. ఊరిలో చాలామంది, ముఖ్యంగా రచ్చబండకొచ్చి వాళ్ళంతా అక్కడే ఉన్నారు. అందరూ సరే అని కొంతమంది మాత్రం రాధమ్మ అడిగినట్టు ఆ ఫ్యాక్టరీలో మనమేం పని చేస్తాం అని తిరిగి అడిగారు.
ఏదో ఒక పని చేసుకుందాం. ఆ ఫ్యాక్టరీ వల్ల మనకి భవిష్యత్తులో ఉపయోగం ఉంది అంటున్నారుగా. కానీ ఇప్పుడు మన రోజువారీ పనుల్లో మార్పులకి ఏదో ఒక సమాధానం కావాలి కదా.
ఇంకందరూ సరే అని ఒప్పుకున్నారు. ఆలస్యం చేయకుండా అక్కడ్నుండే జిల్లా కార్యాలయానికి సైకిల్ తీసుకుని బయలుదేరాడు రంగన్న. రంగన్నతో పాటు రమణ కూడా వెళ్లాడు. వాళ్ళిద్దరూ అక్కడికి చేరుకున్నాక అధికారి గది బయట నిల్చుని ఉన్నారు. వాళ్ళని చూసి అధికారికి చీకట్లేని ఊరు నుండి వచ్చారని ఆయన పనివాడు చెప్పాడు.
అవునా, సరే లోపలికి రమ్మను.
పనివాడు బయటకు వచ్చి,
అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళండి. నమస్తే అయ్యా. ఆ నమస్తే, రండి కూర్చోండి.
అక్కడున్న కుర్చీల్లో రమణ, రంగన్న కూర్చున్నారు.
ఏంటి ఇలా వచ్చారు? ఆ ఫ్యాక్టరీ గురించి మాట్లాడదామని వచ్చామండి. దాని గురించి ముందే మాట్లాడాం కదా రంగన్న, ఇంకేంటి? అయ్యా అంటే అది ఆపేయమని కాదయ్యా, దాంట్లో మా ఊరు వాళ్ళకి ఏమన్నా పనులు ఇప్పిస్తారేమోనని అడగటాకొచ్చాం. అదేంటి, అయినా మీ ఊరు అంతా రైతులున్నారు కదా, ఆ ఫ్యాక్టరీలో పనులు ఎలా చేస్తారు? నేర్పిస్తే చేస్తామయ్యా, మేమంతా కష్టజీవులం. అది కాదు రంగన్న, నీకు అర్థం కావట్లేదు. అయ్యా ఫ్యాక్టరీ వల్ల మా ఊళ్ళో చాలా మార్పులు వస్తున్నాయి అయ్యా. నిద్ర పట్టక పొద్దున్నే లేచి పనిలోకి వెళ్ళలేకపోతున్నాం. బడి పంతులు గారు ఒంట్లో తేడా చేసి బడికి వెళ్ళటంలా. ఈరోజు మధ్యాహ్నం నుంచి పిల్లలు ఇంటికి వచ్చేశారు.
అలా కొంతసేపు ఆలోచించి ఏం పనులు చేస్తారని అధికారి అడిగారు.
ఏం పనైనా నేర్చుకొని చేస్తామయ్యా. జీతం తక్కువ వస్తుంది, ఎక్కువేం ఉండదు, సరేనా?
రంగన్న, రమణ ఒకరినొకరు చూసుకుని సరే అని ఒప్పుకున్నారు.
సరే అయితే రేపటి నుంచి ఉదయం ఎనిమిది అవ్వగానే ఎవరైతే అక్కడ పనిచేద్దాం అనుకుంటున్నారో అక్కడికి రండి. నేను అక్కడ వాళ్ళకి చెప్తాను, జాగ్రత్తగా పనిచేసుకోండి.
వాళ్ళిద్దరూ సరే అని వాళ్ళ ఊరికి బయలుదేరారు. అక్కడే పనిచేస్తున్న ఇంకొక వ్యక్తి ఇదంతా విని,
మనకి పని తొందరగా అవ్వటం కావాలి. వీళ్ళందరూ చేస్తానని వస్తే ఎందుకు కాదనాలి? అందుకే కదా వాళ్ళందరికీ మనం జీతం ఇవ్వలేం కాబట్టి జీతం తక్కువ ఇస్తామని చెప్పాను.
ఓహో అని చెప్పి ఆ ఇంకొక వ్యక్తి తన కుర్చీ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇక ఊరంతా రంగన్న, రమణ ఊరికి చేరుకునేసరికి ఊరంతా రచ్చబండ దగ్గర ఉన్నారు. వాళ్ళని చూసి అక్కడే ఆగి జిల్లా కార్యాలయంలో జరిగిందంతా చెప్పారు.
మనం చేయగలమా రంగన్న? చేస్తాంరా. మనకి ఇల్లు గడవాలంటే లాభాలు రావాలిగా. ఈ వారంలానే ముందు ఉంటే పంటలు నాశనం అయిపోతాయి. అప్పుడు ఇల్లు ఎట్ట గడుచుద్ది? అవన్నీ ఆలోచించి అక్కడ పనిచేస్తే ఏదో కొంచెమైనా వచ్చిద్ది కదా అని వెళ్ళి మాట్లాడాను. తెలివైన ఓడివేరా, మళ్ళీ నిరూపించుకున్నావు రంగన్న. మరి మా రంగన్నంటే ఏమనుకుంటున్నావు?
అని అన్నాడు రమణ. అందరూ నవ్వుతూ కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత ఇళ్లకు వెళ్లిపోయారు. రంగన్న రాధమ్మకి జరిగిందంతా చెబుతుంటే ఆశ్చర్యంతో అలా నోరు విప్పి చూసింది. ఏంటి ఇంత జరిగిందా అన్నట్టుగా. తర్వాత రోజు ఏడు గంటలకు నిద్రలేచి స్నానం చేసి తన సైకిల్ తీసుకుని రచ్చబండ దగ్గరకు వెళ్లాడు రంగన్న. ముందు రోజు అందరూ అక్కడ కలుద్దామని మాట్లాడుకున్నారు. ఒక పావు గంటలో అందరూ అక్కడికి వచ్చేశారు
పదండి వెళ్దాం
అని అన్నాడు. అందరూ వాళ్ళ సైకిల్ మీద బయలుదేరారు. అక్కడికెళ్లాక అందరూ సైకిళ్లు ఒక దగ్గర పెట్టి లోపలికెళ్లారు. అదంతా చాలా పెద్దగా ఉంది. లోపల పొగ, అలానే పెద్ద శబ్దాలతో వేడిగా ఉంది. లోపలికెళ్ళి అక్కడ నిల్చుని ఉండడం చూసి అక్కడ పనిచేస్తున్న ఒక ఆయన వాళ్ళ దగ్గరకొచ్చి, అధికారి గారు చెప్పిన వాళ్ళు మీరేనా అని అడిగారు. ఆయన తల మీద కవచంలాగా ఒక పసుపు రంగు టోపీ పెట్టుకుని ఉన్నారు.
అవునండి.
సరే అని తన వెనక రమ్మన్నాడు. అలా ఆ రోజందరూ ఒక్కొక్క పని నేర్చుకుంటూ ఆ రోజంతా గడిపారు. కొంతమంది మిషన్ శుభ్రం చేయడం, ఇంకొంతమంది బటన్లు నొక్కడం ఇలా చేశారు. ఇక సాయంకాలానికి అందరూ ఎక్కువ ఏం మాట్లాడుకోకుండా ఇళ్లకి వెళ్లిపోయారు. అందరూ మొహాలు అలసిపోయినట్టు కనిపిస్తున్నాయి. రంగన్న ఇంటికెళ్లాక, దీనికన్నా పొలం పనే నయం అనుకుంటా అని అంది.
కాలం మారుతుంది, మనం కూడా మారాలి కదా రాదమ్మా. నేనేమి పొలం పని మానేస్తా అంటం లేదుగా, కొన్ని రోజులు ఇచ్చేద్దాం, తర్వాత ఎట్టాగో పొలం దగ్గరికే కదా వెళ్ళాలి
అని పడుకున్నాడు.
ఆ రోజంతా ఊరంతా లోపలే పడుకున్నారు. మార్పు మొదలయ్యింది. కొత్త పనులు నేర్చుకుంటున్నారు. కాని ఊరందరికీ తెలుసు చివరికి పొలమే వాళ్లకు జీవనాధారము అని. కొత్త పనులు నేర్చుకోవడంలో తప్పు లేదు కదా. సత్తెనపల్లి అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో చెరువు, పొలాలు, ఆవులు, కోళ్లు అన్నీ ఉండేవి. ఊరంతా కష్టపడే రైతులుండేవారు. వాళ్లకు శ్రమే నమ్మకం. ఆ ఊరి అంచున ఒక చిన్న ఇల్లుండేది. అందులో శంకరయ్య, అతని భార్య లక్ష్మి ఉండేవారు. శంకరయ్య పేద రైతే కాని అతని మనసు చాలా పెద్దది. ఉదయం కోడి కూయగానే లేచి పొలానికి బయలుదేరేవాడు. చెరువులో కడవ వేసి నీళ్లెత్తి పంటకు నీళ్లు పోసేవాడు. మధ్యాహ్నం సూర్యుడు మండినా వాన వచ్చినా శంకరయ్య పని మానేవాడే కాదు. బాగా కష్టపడి పనిచేసే తత్వం కలవాడు శంకరయ్య. కాని అతని భార్య లక్ష్మి మాత్రం పూర్తిగా విరుద్ధం. తాను మాత్రం సోమరి, పనిచేయడానికి మాత్రం ఇష్టపడేదే కాదు.
లక్ష్మి, నువ్వు తెల్లవారుజామున లేవటం చాలా అరుదు. పొరుగింటి స్త్రీలు ఇల్లు ఊడుస్తూ, పాలు మరిగిస్తూ, పిల్లలకు తినిపిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇంకా మత్తులోనే పడుకోనుంటావా ఏంటి? అసలు ఆడాలిలా పడుకోవచ్చా చెప్పు? మనం ఉండేది పట్నంలో కాదు, పల్లెటూర్లో.
అబ్బబ్బబ్బా, ఏంటండి మీ నస? ఇంకా సూర్యుడు పైకి ఎక్కనే లేదు కదా, ఇంత తొందరేంటంట? మీకందరూ లేస్తే నేను కూడా త్వరగా లేవాలని నియమం ఏమైనా రాసి పెట్టుందా ఏంటి? కాసేపు పడుకోనివ్వండి, మీరెళ్ళండి పనికి.
ఎవరినైనా మార్చొచ్చు గాని నిన్ను మాత్రం మార్చలేకపోతున్నాను. పెళ్ళైన కొత్తలో అనుకునేవాణ్ణి అలా మారతావేమో అని, కానీ నిన్ను చూస్తుంటే నేను మారిపోతానేమో అనిపిస్తుంది. సరేగాని వంట కూడా చేశాను, త్వరగా లేచి తిను.
లక్ష్మికి కంచంలో అన్నం పెట్టి శంకరయ్య పొలానికి వెళ్ళిపోయాడు. కాని ఇంటి పనులు మాత్రం మొత్తం ఎక్కడికక్కడే పేరుకుపోతాయి. ఒకరోజు పొరిగింటి రాములమ్మ వచ్చి, అక్క, మీ ఇంటి గడప ముందు చెత్త కుప్పలా ఉంది, ఊడవా, ఒక్కసారైనా చీపురు పట్టవా ఏంటి? ఏముందిలే, గాలి వీస్తుంది, ఆ గాలితో ఆ చెత్త తోసుకుపోతుందిలే. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ మాటలు విని నవ్వుకున్నారు. ఒకరోజు గ్రామంలోని స్త్రీలు చెరువు దగ్గర బట్టలు కడుగుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అందరి చర్చల్లో ఒకటే, లక్ష్మి సోమరితనం. అయ్యో, శంకరయ్య లాంటి మంచి మనిషికి ఇలాంటి భార్య ఎందుకు దొరికిందో? ఆమె వల్ల అతనికి కష్టం వచ్చింది, ఇంకేం లేదు. ఆడవాళ్ళు అలా బద్ధకంగా ఉంటే ఇంట్లో పేదరికం పోదు. అదంతా వదిలేలే, ఇంటి పని చేయడం కూడా కష్టమే అని నెపం పెడుతుంది. ఏదో ఒకరోజు ఆ శంకరయ్య తప్పక గద్దె బెక్కబోతాడు, లక్ష్మి తప్పక మారుతుంది.
లక్ష్మి కోసం మనం మాట్లాడుకునేవి రోజు వినబడేవే కాని లక్ష్మి మాత్రం ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తుంది. ఒకరోజు శంకరయ్య పొలం నుండి వచ్చి లక్ష్మితో ఇలా అన్నాడు.
లక్ష్మి, ఈరోజు ఇంట్లో బియ్యం తక్కువగా ఉన్నాయి. బియ్యం కొనే వరకు రేపటికి కనీసం కొంచెం పప్పు రుబ్బి పెట్టు, ఒకరోజైనా కలిసొస్తుంది.
అయ్యో, నా వల్ల కాదు. ఇంత పని నన్ను చేయమంటావా ఏంటి? రుబ్బడం మాత్రం నాకు చాలా కష్టం. నువ్వే ఎక్కడో ఒకటి చూసుకో. బియ్యం తీసుకొనొస్తే వండుతా, లేకపోతే పస్తులుండాల్సిందే. శంకరయ్య అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఇలాగే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అతని చెమటతో పండించిన ధాన్యం, అతని కష్టంతో వచ్చిన కాసులు వృధాగా పోతున్నాయి. ఒకసారి గ్రామంలో పెద్ద జాతర జరిగింది. అందరూ స్త్రీలు రంగురంగుల బట్టలు వేసుకుని ఊరంతా ఉత్సవంలో పాల్గొన్నారు. లక్ష్మి కూడా వెళ్ళింది. అక్కడొక వృద్ధ సన్యాసి ఇలా ఉపన్యాసం చెబుతున్నాడు.
సోమరితనం అనేది మానవునికి మహాశత్రువు. అది ధనాన్ని దోచేస్తుంది, గౌరవాన్ని నాశనం చేస్తుంది, కుటుంబాన్ని కూలగొడుతుంది. ఎవరు కష్టపడతారో వారే నిజమైన రాజులు. ఎవరు పనిమీద అలసత్వం చూపిస్తారో వారు జీవితంలో ఓడిపోతారు. సోమరితనం మనకు పెద్ద శత్రువు. కాబట్టి ప్రతి మనిషి కష్టపడి పనిచెయ్యాలి. మనం ఒకరికి భారం కాకూడదు. సోమరితనం ఉన్న స్త్రీ ఇల్లు చీకటిమయమవుతుంది. కానీ కష్టపడే స్త్రీ ఇల్లు లక్ష్మీ నిలయం అవుతుంది.
ఈ మాటలు లక్ష్మి చెవిలో పడ్డాయి. మొదట పెద్దగా పట్టించుకోలేదు. కాని సన్యాసి చెప్పిన చివరి వాక్యం మాత్రం ఆమె హృదయాన్ని తాకింది. ఆ రోజు రాత్రి లక్ష్మికి నిద్ర పట్టలేదు. తనకు ఎదురైన పొరుగువారి మాటలు, భర్త చూపిన ఓర్పు, సన్యాసి ఇచ్చిన బోధ అన్నీ కలిసిపోయి తన మనసును కదిలించాయి. నేనింతకాలం తప్పు చేశాను. నా సోమరితనం వల్ల మా ఇంటి గౌరవం పోతుంది. ఇక నుండి నేను మారాలి, గౌరవంగా బ్రతకాలి, నా భర్త గౌరవం పెంచాలి. ఇక మరుసటి రోజు శంకరయ్య ఆశ్చర్యంగా మనసులో ఇలా అనుకున్నాడు.
ఈరోజు ఉదయం తొలిసారిగా చూస్తున్నాను, లక్ష్మిలో ఏంటి మార్పు? ఊరంతా లేవకముందే లక్ష్మి లేచి ఇంటి గడపూడ్చిందేంటబ్బా? ముందుగానే పాలు మరిగించింది.
ఏంటండి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు?
ఏం లేదు లక్ష్మి, ఇది మనిల్లేనా అనిపిస్తుంది.
పని చేయకపోతే ఎందుకు పని చేయడం లేదు అని తిడతారు. పని చేస్తుంటే నమ్మలేకపోతున్నారు. నేనేం చెయ్యను? సరే కాని మీకోసం పిండి రుబ్బి పెట్టాను, వండి వడ్డిస్తాను. త్వరగా పని నుండి రండి.
శంకరయ్య మళ్ళీ ఆశ్చర్యంగా చూశాడు.
లక్ష్మి, ఇది నువ్వేనా? అసలు ఇంత మార్పు కలగడానికి కారణమేంటి? లేకపోతే నిజంగా నా కళ్ళు అబద్ధం చెప్తున్నాయా?
లక్ష్మి నవ్వుతూ, నేనింతవరకు మీ కష్టాన్ని పట్టించుకోలేదండి. ఇక నుండి నేను మీతో పాటు కష్టపడతాను. ఇద్దరం కలిసి కష్టపడి పనిచేద్దాం. ఇన్ని రోజులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి.
అయ్యో లక్ష్మి, అలా మాట్లాడకు. నీలో మార్పు వచ్చింది, అజ్జాలు నాకు.
అలా రోజులు గడుస్తాయి. లక్ష్మి పూర్తిగా మారిపోయింది. ఉదయం లేచి పనులు చేసేది, పొలంలో భర్తకు తోడుగా వెళ్లేది, ఇల్లు శుభ్రంగా ఉంచుకునేది. పొరుగువారు కూడా ఆశ్చర్యపోయి లక్ష్మిని పొగడ్తల వర్షం కురిపించారు. మా లక్ష్మి ఇప్పుడు నిజంగా లక్ష్మి అయింది. లక్ష్మిని ఇలా చూస్తే సంతోషంగా ఉంది. నాకు కూడా ఇలానే ఉందే లక్ష్మి ఇలా మారడం. శంకరయ్య ఆనందంగా స్నేహితులకు చెప్పాడు.
భార్య మారితే ఇల్లు మారుతుంది, ఇంట్లో శాంతొస్తుంది. అలాగే మా ఇంట్లో ప్రస్తుత పరిస్థితి ఇలాగే ఉంది. సోమరితనం మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. కాని ఒక మార్పు, ఒక నిర్ణయం కుటుంబాన్ని నిలబెడుతుంది.
ఒకరోజు పొరుగింటి రాములమ్మ ఇంటి గడప దగ్గర కూర్చొని చూసేసరికి లక్ష్మి పనులు చేస్తూ కనిపిస్తుంది. అయ్యో లక్ష్మి, ఇది నువ్వేనా? నువ్వింత తెల్లవారుజామున లేవడం అంటే నాకైతే నమ్మశక్యం కావట్లేదు. రాములమ్మ, నేను తప్పు చేశాను. శంకరయ్య కష్టాన్ని పట్టించుకోలేదు. ఇక నుండి అతనికి తోడుగా ఉండాలని అనిపించింది. తోడుగా పనిచేస్తాను కూడా శంకరయ్యతో పాటు. రాములమ్మ నవ్వుతూ, చాలా బాగుంది శంకరయ్య. భార్య మారితే భర్తకి ఉత్సాహం రెట్టింపైనట్టుంది. నువ్వు నిజంగా ముద్దు బిడ్డవయ్యావు. శంకరయ్య నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళి ఒకరోజు పొలంలో ఇద్దరూ కలిసి పనిచేస్తున్నారు.
లక్ష్మి, నీ మార్పు నాకింత ఆనందమిస్తుందని ఊహించలేదు. ఇప్పటి వరకు ఒంటరిగా కష్టపడి విసిగిపోయేవాణ్ణి. ఇప్పుడు నీతో కలిసి పనిచేయటం వల్ల అలసటపోతుంది.
మీరింతకాలం ఒంటరిగా భరించారు. నేను నిజంగా పాపం చేశాను. కాని ఇకపై మీకు భారం తగ్గించడానికి, మీకు తోడుగా ఉండడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను నేను. ఆ ఊర్లో సంక్రాంతి వచ్చింది. ఊరి ప్రతి ఇంటి గడప ముందర పువ్వులు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు. మునుపు లక్ష్మి ఇంటి గడప చెత్తతో ఉండేది. కాని ఈసారి మాత్రం అందంగా రంగవల్లులు వేసి పువ్వులు అల్లింది లక్ష్మి గడప ముందర. ఊరంతా అది చూసి ఆశ్చర్యపోయింది. ఇది నిజంగా ఆ సోమరి లక్ష్మి ఇల్లేనా అని మాటలు ఊరు మొత్తం వినిపించాయి. కాని జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు కదా. ఒకసారి శంకరయ్య అనారోగ్యంతో కూలిపోయాడు. పొలానికి వెళ్ళలేకపోయాడు. ఇంతకుముందు లక్ష్మి అయితే ఏం చేద్దాం, పరిస్థితి బాగాలేదు, పనికి వెళ్ళకండి అని చెప్పేదే కాని కాని ఇప్పుడు లక్ష్మి పూర్తిగా మారిపోయింది.
ఈరోజు నేను పనికి వెళ్ళలేను లక్ష్మి, కష్టంగా ఉంది.
ఈరోజు నేను పొలం పని చూసుకుంటానులేండి, కాని మీరింట్లోనే ఉండండి. ఆరోగ్యం సర్దుకున్నాక పొలానికి వెళ్దురు కాని.
లక్ష్మి స్వయంగా పొలానికి వెళ్ళింది. నారుకు నీళ్లు పోసింది. పశువులకు ఆహారం పెట్టింది. పొరుగు వాళ్ళు చూసి ఆశ్చర్యపోయారు. ఇది నిజంగా లక్ష్మీనేనా? ఇక ఈ ఇంటికి పేదరికం దూరం అని అనుకున్నారు. ఇక ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. పని మానేసినవాడు గౌరవం కోల్పోతాడు, సంపదని కూడా కోల్పోతాడు. చివరికి కుటుంబాన్ని చీకట్లో నెడతాడు. కష్టం చేసినవాడే గెలుస్తాడు. భర్త చెమటతో జీవనం సాగిస్తే భార్య కూడా తోడుగా కష్టపడితే మాత్రమే ఇల్లు నిలుస్తుంది. ఎంత సోమరితనం అలవాటైనా ఒక నిర్ణయం, ఒక స్ఫూర్తి వాక్యం మనిషి జీవితాన్ని మార్చగలదు. కుటుంబంలో భార్య పాత్ర గొప్పది. భార్య కష్టపడితే ఆ ఇల్లు స్వర్గమవుతుంది. భార్య సోమరితనం చూపితే ఆ ఇల్లు నరకమవుతుంది.